Hi friends, welcome to my channel S R studio madanapalle. అయ్యా ఏంటంటే ఓట్స్ అనేది అందరూ వేసేసారు. ఇంకొకటి ఏంటంటే గొప్ప విషయం ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో బయట ఊర్ల నుంచి అంతా వచ్చినారు భయ్యా. అందరూ సెలవులు పెట్టుకొని, మనకు సండే రాలేదు పోలింగ్, సో మనకు మండే మండే రోజు వచ్చింది. అయినా కూడా పనులు అన్నీ మానేసి లీవులు తీసుకొని చాలా కష్టపడి బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, కొంతమంది దేశం దాటి కూడా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఈసారి చాలా అంటే మ్యాక్సిమం చాలా మంచి పోలింగ్ అయితే ఈసారి జరిగింది. సో ఒకటి నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ వాళ్ళు వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకున్నందుకు చాలా ధన్యవాదాలు. బట్ ఇంకా కొంతమంది ఏంటంటే పాపం వాళ్ళకు ఓటు వాళ్ళు ఎక్కడుంది నాకు ఏముంది అనేది పట్టించుకోలేదు, వాళ్ళ పనుల్లో బిజీ అయిపోయారు. సో కొంతమంది ఏం చేశారంటే వాళ్ళకు ఓటు హక్కు అనేది డిలీట్ అయిపోయింది, తీసే తీసేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ గురించి కొంచెం క్లారిటీ తక్కువ ఉంటుంది గవర్నమెంట్కి. సో అలాంటప్పుడు కొన్ని ఐడీస్ అయితే డిలీట్ అయినాయి. సో వీళ్ళు ముందే జాగ్రత్త పడి ఆ వీఆర్ఓతో మాట్లాడుకొని నా ఓటర్ ఐడి ఎక్కడుంది ఏముంది ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవాలి అవంతా ముందే జాగ్రత్త తీసుకుని ఉంటే వాళ్ళ ఓట్లు కూడా క్యాన్సిల్ అయ్యేవి కావు. లోకల్లో కూడా చాలామంది ఓట్లు అయితే క్యాన్సిల్ అయినాయి. సో మేబీ అందుకోసం ఒక ఒక ఐదు నుంచి పది శాతం వరకు తగ్గి ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నాను. కాకపోతే maximum eighty two percent polling అంటే it's it's not easy thing అనమాట. చాలా చాలా అంటే గొప్పగా జరిగింది ఓటింగ్ అనేది. కాకపోతే బాధాకరమైన విషయం ఒకటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ప్రచారాలు చేసుకుంటున్నారు, వీళ్ళు ప్రచారాలు చేసుకుంటున్నారు, అన్ని పార్టీల వాళ్ళు ప్రచారాలు చేసుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళ ఇష్టము. కానీ కొట్టుకోవడం ఎందుకు, కొట్టుకోవడం ఎందుకు, తిట్టుకోవడం ఎందుకు? మరి పై స్థాయి ఉన్న వాళ్ళు, పై స్థాయిలో ఉన్నవాళ్ళు వాళ్ళు వాళ్ళు బాగుంటారు. ఇప్పుడు మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యాన్ కావ అంటే I mean YSR party నుంచి కావచ్చు, లేకపోతే టీడీపీ నుంచి కావచ్చు, bjp నుంచి కావచ్చు, వాళ్ళు వాళ్ళు కలిసినప్పుడు ఎట్లా ఉంటారు తెలుసా? షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటారు, నవ్వుకుంటారు, హ్యాపీగా మాట్లాడుకుంటారు, తింటారు, తాగుతారు, జమ్ముగా ఎంజాయ్ చేసుకుంటారు. కానీ కింది స్థాయి వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళే మెయిన్ బాగా చెడగొడతా ఉండేది, పార్టీ పేర్లు చెడగొడతా ఉండేది అంతా వాళ్ళే. కొట్టుకోవడము, తిట్టుకోవడం, ఆహా నువ్వెంత నేనెంత రారా చూసుకున్నా, ఏమొస్తుందిరా స్వామి మీరు కొట్టుకుంటే ఏమొస్తుంది? ఊరికే కేసులు అవుతాయి, లోపలికి పోతారు, మీ పెళ్ళాం బిడ్డలు సఫర్ అవుతారు. దానివల్ల మీరు కార్యకర్తలు అంటే కార్యకర్తలాగానే ఉండాలి. మనం కార్యకర్తలు అంటే ఏంది? పార్టీకి సపోర్ట్ చేయాలి, కొట్టుకోవడం కాదు. వాళ్ళు వీళ్ళు మేమా నువ్వా అని కొట్టుకోవడం వల్ల ఏమీ రాదు. అందుకే మనము బాగుపడడంలే, మన దేశము బాగుపడడంలే, మన రాజకీయాలు మారడంలే. సో చ ఇప్పుడు పైన స్థాయి వాళ్ళు బాగుంటారు భయ్యా. వాళ్ళు ఏం చేస్తారు, ఇన్ఛార్జ్గా ఏరియా వైజ్ ఒక్కొక్కరిని పెట్టేస్తారు. ఆ ఇన్ఛార్జెస్ ఏం చేస్తారు, ఏరియా వైజ్ ఎవరైతే ఇన్ఛార్జెస్ ఉంటారో వాళ్ళు ఏం చేస్తారు, కొంతమంది థర్డ్ క్లాసులని మెయింటైన్ చేస్తారు. డ్రింక్ వేసి వాళ్ళను మందు ఇచ్చి, మందు పోసి, లేకపోతే డబ్బులు ఇచ్చి వాళ్ళను పెంచి పోషిస్తుంటారు. ఎందుకు? వాళ్ళని ఇలాంటి గొడవలకి దానికి దీనికి ఉసిగొల్పడం, లేకపోతే అపోజిషన్ పార్టీ వాళ్ళకు ఏదో ఒకటి గ్యామ్లింగ్ గ్యామ్లింగ్ చేయాలని చెప్పడము, వాళ్ళ ఓట్లు ఎట్లయినా సరే తగ్గించాలనుకోవడం, ఈ ఈ కుళ్ళు కుతంత్రం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. దానివల్ల కొట్టుకోవడం, తిట్టుకోవడం ఇట్లాంటివన్నీ ఎక్కువ జరుగుతూ ఉంటాయి, విభేదాలు వస్తాయి. సో అది ఎవ్వరికీ మంచిది కాదు, వాళ్ళకు మంచిది కాదు, వీళ్ళకు మంచిది కాదు. నేను చెప్పినట్టు ఆయన వాళ్ళు వాళ్ళు పెద్ద పెద్ద పార్టీ లీడర్లు వాళ్ళు వాళ్ళు బాగున్నప్పుడు మీకేమైంది రా భయ్? మీరు మీరు ఎందుకు కొట్టుకోవడము, మీరు మీరు ఎందుకు తిట్టుకోవడం, ఏమొస్తుంది దానివల్ల మీకు? ఆ ఇన్ఛార్జ్ ఎవడైతే ఉంటాడో వాడు నీకు నాలుగు డబ్బులు వేసేస్తాడు, నువ్వు వాడిని చూసుకుంటా. ఆ ఇన్ఛార్జ్ కూడా అపోజిషన్ క్యాండిడేట్లతో బాగానే ఉంటాడు, తెలుసా నీకు ఆ విషయము? వాళ్ళతో సిట్టింగ్లు గిట్టింగ్లు ఉంటాయి, ప్లస్ వాళ్ళకు మంచి డబ్బు అందుతుంది, అన్నీ ఉంటాయి. మధ్యలో గుడిసేది నువ్వు ఒకడే, నువ్వు ఇట్లా ఇలాగ చెంచాలు ఎవడెవడైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఫైనల్కి జీరో క్యాండిడేట్స్ అయ్యేది మీరే. వాళ్ళందరూ మీకు డబ్బులు ఇస్తారు, మంది ఇస్తారు, అన్నీ ఇస్తారు, వాడుకుంటారు, వదిలేస్తారు. రేపటి రోజున వాళ్ళు పార్టీ మార్చేసే ఛాన్సులు కూడా ఉంటాయి. మధ్యలో ఎరుపుష్పాలు అయ్యేది మీరే. అందుకే నేనేం చెప్తానంటే దాని జోలికి పోకండి. మీరు ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు, తప్పే లేదు, హ్యాపీగా సపోర్ట్ చేయండి, క్యాంపెయిన్ చేయండి, తిరగండి, పటాకులు కాలుస్తున్నారు, ఎంజాయ్ పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేసుకుంటున్నారు, చేసుకోండి. కానీ అపోజిషన్ పార్టీకి వాళ్ళకి ఏలు పెట్టడం, వాళ్ళకి కలపెట్టడం, వాళ్ళని తిట్టడం, లేకపోతే వాళ్ళని దూషించడం, రే మనం కార్యకర్తలు అంటే ఎట్లా ఉండాలంటే మమ్మల్ని చూసి పార్టీలోకి వచ్చే వాళ్ళు ఉండాలిరా. బా వీళ్ళదిరా పార్టీ అంటే మనం కూడా వీళ్ళ పార్టీలో ఉండాలిరా అనే విధంగా మన బిహేవియర్ ఉండాలి కార్యకర్తలు అంటే అది. అంతేగాని కొట్టుకోవడం, తిట్టుకోవడము, గ్యామ్లింగ్ చేయడము, ఏంది అమ్మనాభూతులు తిట్టు, దీనివల్ల ఎవరికి యూజ్ లేదు భయ్య, అందరికీ నష్టమే. మీ ఫ్యామిలీ వాళ్ళకి నష్టం, వాళ్ళకు నష్టం. మనకు వీడియో చూసినా ఇంకా నలుగురిని నలుగురు పట్టుకుంటే వాడిని కోసేస్తా వేసేస్తా హార్డ్ బూట్ అంటున్నాడు ఒకడు కార్యకర్తే. ఎందుకు ఈ ఇన్ఛార్జీలు కానీ కార్యకర్తలు వీళ్ళందరూ దయచేసి వద్దురా భయ్, గొడవలు గొడవల వల్ల ఎవరికి యూజ్ లేదురా. ఊరికే అనవసరంగా ఇద్దరి మధ్యలో ఇంకా కమ్యూనికేషన్ ప్రాబ్లం వస్తుంది, ఇంకా గొడవలు పెరుగుతాయి కానీ తగ్గవు. సో నా ఉద్దేశం ఏంటంటే అందరూ కలిసికట్టుగా ఉందాం, ఎవరు గెలిచినా కూడా ఎవరికి నష్టమేం లేదు. ఇప్పుడు మీరు ఏమైనా తప్పు పని చేసింటే మీరు ఓడిపోతారనే భయం మీకు ఉండాల. మీరు బాగా చేసినప్పుడు మీరు ఓడిపోతారా గెలుస్తారా అదంతా మీకు సంబంధమే ఉండదు, ఎవరు ఎవరికి సంబంధం ఉండదు. ఎవరైనా రారి, యాక్సెప్ట్, we are accept, ఐదేళ్ళు పరిపాలన చేస్తారు, యాక్సెప్ట్, అది కూడా మేము వర్క్ చేసేది కూడా మేము చూస్తాము, హ్యాపీ. అంతేగాని ఇది కొట్టుకోవడము, తిట్టుకోవడము, అది ఇది ఇది ఎందుకో నాకు అర్థం కాదు. ముఖ్యంగా థర్డ్ క్లాస్, ఓపెన్గా చెప్తున్నాను, ముఖ్యంగా ఇదంతా చేసేది ఒక థర్డ్ క్లాస్ పీపుల్. ఒక సింపుల్గా చెప్పాలంటే కొంతమంది అన్ఎడ్యుకేటెడ్స్ ఉంటారు కదా కొంతమంది, అట్లాంటి వాళ్ళకి ఈ area wise incharge, party incharges ఉంటారు కదా, వాళ్ళు గ్యాలం వేసి వాళ్ళని లాగుతారు. వీడు మాస్ క్యాండిడేటు, వీడికి డబ్బులు ఇస్తే, వీడికి మందు పోస్తే, వీడికి ఒక బిర్యానీ ప్యాకెట్ ఇస్తే వీడు ఎంతకైనా తెగిస్తాడు, అపోజిషన్ వాళ్ళ తాట తీస్తాడు, ఇట్లాంటి వాడు మాకు కావాలి అని చెప్పేసి ఆ ఇన్ఛార్జెస్ ఏం చేస్తారంటే వానికి ఒక ఐదు వేలు పదివేలు ఇచ్చేసి మందు వేసి బిర్యానీలు వేసి ఒక కరెక్ట్గా ఎలక్షన్స్ మూమెంట్ టైంలో వీళ్ళని రెచ్చగొట్టి వదిలేస్తున్నారు. రే ప్రచారం ఎట్లా చేయాలంటే వానమ్మ ప్రతి ఒక్కడు భయపడల్లా అని వాళ్ళు రెచ్చగొడుతున్నారు. ఎవరు? Party incharges. వరే రిపుష్పల్లారా, మనకు కావాల్సింది భయంతో ఓట్లు వేయించుకునేది కాదు, అభిమానంతో ఓట్లు వేయించుకునేది కావాలి. ఆ అభిమానంతో ప్రేమతో వచ్చి ఓటు వేయాలి. అది అనే ఈ లాజిక్ మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడే మీరు బెటర్ పొలిటీషియన్ అవుతారని నా అభిప్రాయం. సో ఇదంతా ఏంటంటే చాలా బాగా అసలు ఓట్లు అయిపోయిన తర్వాత కూడా కొట్టుకుంటున్నారంటే ఇంకేమనాలి వీళ్ళని, ఎందుకు కొట్టుకుంటున్నారు? చాలా చాలా ఏరియాస్లో అయినాయి, కదిరిలో అయింది, తిరుపతిలో అయింది, మన జిల్లాలో చూసుకుంటే చాలా చోట్ల జరిగింది. ఎందుకు ఇది నాకు అర్థమే కావడం లేదు. ఇప్పుడు ఓట్లప్పుడు కొట్టుకుంటున్నారంటే అదే ఓట్ల కోసం కొట్టుకుంటున్నారు అనుకోవచ్చు, మా పార్టీ మీ పార్టీ అని కొట్లాడుకుంటుండొచ్చు. కానీ ఓట్లు అయిపోయి ఎలక్షనే అయిపోయిన తర్వాత కొట్లాడుకోవడం ఎందుకు? దీనివల్ల ఏమొస్తుంది? ఎవరికి ఉపయోగము? తీట పని పాట ఏం లేవా చేసుకునేదానికి? శుభ్రంగా పోయి పని చేసుకుంటారా? మీ అమ్మా నాయనని తిడితే అప్పుడు బయటికి రండి, ఎందుకురా తిడుతున్నావు నువ్వు అని క్వశ్చన్ చేయండి. అందరూ బాగుంటారు, పై స్థాయి వాళ్ళు కింద స్థాయి వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. సినిమాలో హీరోల్లో మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అని కొద్ది రోజులు ఆ సినిమా గొడవలు జరిగినాయి, వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని చచ్చేది. ఇప్పుడు పొలిటీషియన్స్ వీళ్ళు వీళ్ళు కొట్లాడుకొని చచ్చేది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ హైలైట్ అంటే హైలైట్ ఏంటంటే ఒక్క నాయకుడు కూడా వచ్చి అరే బాబు మీరు కొట్లాడుకోవద్దంట్రా, అందరూ మనమేరా మనమేరా, అందరూ రేపటి రోజున బాగుపడాల్సింది మనమేరా, అట్లా కాదురా, అది కలిసిమెలిసి ఉందాంరా, అందరం అన్నదమ్ములేరా అని ఒక్కడంటే ఒక్క నాయకుడైనా బయటకు వచ్చి చెప్తున్నారా? చెప్పరు. అందుకే వాళ్ళ పేర్లు చెప్పుకొని మీరు గొడవ చేసుకోవడం అనేది అసలు మీనింగ్లెస్. సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే కొట్లాడుకునేది వద్దు, హ్యాపీగా కలిసిమెలిసి ఉందాం, లేకపోతే మీ దాని మీద మా దాని మీద అన్నట్టుగానే ఉందాం, అంతేగాని కొట్లాడుకుంటే మాత్రము దానివల్ల ఎవ్వరికీ ఉపయోగము లేదు. ఓపెన్గా చెప్పేస్తున్నా భయ, నా మనసులో మాట ఇది, సరేనా? ఇంకా మీరు హర్ట్ అయినారంటే నేనేం చెప్పలేను భయ్, నేనైతే వాస్తవాలు మాత్రమే చెప్తున్నాను, నాకు మనసులో ఏదైతే అనిపించిందో అది మాత్రమే చెప్పుకుంటున్నాను, అంతేనా? ఓకేనా? సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి భయ. అసలు సబ్స్క్రైబర్స్ అయితే పెరగడం లేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను కూడా లోకల్ క్యాండిడేటే కాబట్టి లోకల్లో ఒక మంచి యూట్యూబర్ కానీ ఒక బ్లాగర్గా నేను కొనసాగాలంటే మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా నాకు కావాలి. ప్లీజ్ నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ చూడండి, ఫుల్ వరకు చూడండి, సో that నాకు మానిటైజేషన్లో కూడా కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఓకేనా? Thank you so much. జై హింద్.